నిజామాబాద్ సిటీ మధ్యలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? గాయత్రి నగర్ ప్రక్కన ఉన్న సాయినగర్ కాలనీలో 200 చదరపు గజముల పడమర ఫేసింగ్ ప్లాట్లు అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. చుట్టూ ఇళ్లతో పాటు స్కూళ్లు, షాపింగ్ మాల్లు, మల్టీప్లెక్స్లు, పార్కులకు అతి దగ్గరలో ఉన్న ఈ property bus stand, railway station, Varni road, Nyalkal road, Hyderabad రోడ్లకు చాలా దగ్గరలో ఉండడంతో పాటు ఈ ప్లాటుకు అన్ని వాణిజ్య మార్కెట్లు కూతవేటు దూరంలో ఉన్నాయి. ఈ ప్లాట్ కొంటే దేవాలయాలతో పాటు చుట్టూ ఉన్న స్నేహపూర్వక కమ్యూనిటీలతో మీకు మానసిక ప్రశాంతతతో పాటు ఉల్లాసమైన జీవన విధానం కలుగుతుంది. కొత్తగా ఏర్పడుతున్న 100 ఫీట్ల రింగ్ రోడ్డు, 60 ఫీట్ల రోడ్డు మరియు 80 ఫీట్ల రోడ్లకి చాలా దగ్గరలో ఉన్న ఈ ప్లాట్లకు ప్రక్కనే వేగంగా అభివృద్ధి చెందుతున్న వినాయక్ నగర్ ఏరియా ఉండడంతో ఇక్కడ రోజు రోజుకి డిమాండ్ పెరుగుతుంది. రెసిడెన్షియల్ హౌస్ కట్టుకోవడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ కొరకు ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇలాంటి ప్లాట్లు చాలా అరుదుగా దొరుకుతాయి. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. మరిన్ని వివరాల కోసం వెంటనే మాకు కాల్ చేయండి. ఇది కేవలం ప్లాట్ కొనుగోలు కాదు, మీ కుటుంబ భవిష్యత్తుకు బలమైన పునాది, ఆర్థిక భద్రత కోసం బెస్ట్ ఆప్షన్. ఇంత మంచి అవకాశం మళ్ళీ దొరకకపోవచ్చు. ఆసక్తిగా ఉన్నవారు వెంటనే సంప్రదించండి. పడమర ఫేస్ కలిగినటువంటి ఈ ప్లాట్లకు అన్ని డాక్యుమెంట్లు అందుబాటులో ఉన్నాయి. అలాగే 30 ఇంటూ 60 సైజుతో 200 చదరపు గజములు కలిగిన ఈ ప్లాట్లకు ఇల్లు కట్టుకోవడానికి అన్ని అనుమతులు లభిస్తాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మధుసూదన్ రెడ్డి. మీరు చూస్తున్నారు Bhu Anveshana ఛానల్. real estate ఎప్పుడు సరికొత్త విషయాలు, అద్భుతమైన ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తున్నాను. మీరు ప్రాపర్టీలు కొనాలన్నా, అమ్మాలన్నా లేదా భూ సమస్యలపైన ఏవైనా సందేహాలు, సలహాలు పొందాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సంప్రదించండి.